ఇరవై ప్రాణము తల్లి ఎందుకు నేను ఉడి ప్రాణము తల్లి నావికి తన్నేనా బట్టల బాలుడు బయట పడ్డాడు మాయమ్మ, బట్టల బాలుడు బయట పడ్డాడా ధరణి మీద తల్లి మూర్తులు ఎందేనా.
ఎవరెవారు కళ్ళను తేరి దాది బిడ్డాలు ధర్మకర్త దాది బిడ్డాలు ధర్మకర్త
ధర్మకాంతాలు ధర్మకాంతాలు.
చో ఓంద్ర భుజన్న ఓంకనాలు చో చో చో
ఓ బిత్తిరిముండ, ఓ గాయదముండ,
కట్టదర్త
నీకే నెరికేనా? పోరగాళ్ళు ఏడవలేదు అనుకో, పిర్ర ఇక్కడ గట్టిగా గిత్తాలి, ఒకేటి ఏడవరు. ఒకవేళ పోరగాళ్ళు ఏడిచారు అనుకో, నీ అవ్వ మూతికలు ఒకటి ఉచ్చుకోవాలి.
నా అంట మా అవ్వ నిన్నే అన్నది.
అబ్బో మీ అవ్వ దేవత, మావే దయ్యం. మరి వీళ్ళ అవ్వ దేవత అనకపోతే ఏమనంటే వీడు రేపు కథ కాడు.
రాను మరిగా
వాళ్ళు ఏమన్నా వస్తుంటారో దేవత అంటే విడిచిపోయి దాని తర్వాత కథలు తల్లి మైల బాపాల పిల్లగాని మైల బాపాలు తలపు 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 తాలపు అయ్యో ఎల్లిగడ్డ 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 తల్లికి వారే తల్లి
తల్లి నోటికి
తల్లి మైల పిల్లగాని మైల వాపిరాలు దొరసాని బామలచేనా
<laughs>
అమ్మా ఇంద్రవతి
దేవి
నీ గర్భాల చక్కని కొడుకు పుట్టినమ్మా.
చక్కని కొడుకు పుట్టిన నా పుట్టిన కొడుకును తల్లి ఒడిన ఓడి వేసింది దాసోళ్ళు. అప్పుడు ఆ ఇంద్రావతి కన్న కొడుకుని ఎత్తుకుని కొడుకు రూపురేఖలు చూస్తే ఎంత ముద్దుగా ఉన్నాడే. పొడిసే పొద్దు వంక మిలేదేన వంక నా కొడుకు ఏ వంక లేకబాయనమ్మా. మరి నాగలికేమో నడవంక కొడవలి బిడవంక నా కొడుకు ఏ వంక లేదు సుక్కల్లో నా కొడుకు దక్కదరమన్నది. రామ రామో రామ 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 రామో రామ రామ రాఘవాతి రఘురామ రామ రామో రామ రామ. కాలి ఎంతో చక్కదనము ఏలి ఎంతో చక్కదనము కాలి ఎంతో చక్కదనము. వీపులోనే వింజమాల బొట్ల చింతామణి కలలు వీపులోనే వింజమాల. అరిచేతుల మత్త అయ్యలోకులు మెస్తారో అరిచేతుల మత్త కొడక.
ఆ కొడుకుని ఎత్తుకొని సంబరపడకుండా ఆ తల్లి ఇంద్రావతి రోగిల్ల పదకొండో దినం నాడు పూలు బయలు కుమ్మతులు పురణమైనలు వాపుకున్నది. పది పదకొండు ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చారమ్మా. ఇరవై ఒక్క దినం రోజు వేదం తెలిసిన బ్రాహ్మణుల విలువ రప్పిరడు ఆ భార్య భర్తలు. అయ్యా బ్రాహ్మణోత్తమ, లేక లేక నా గర్భాన ఒక్క కొడుకు, చక్కని పేరు పెట్టిన ఆయన.
అమ్మా అమ్మా ఇంద్రావతి, అయ్యా ఇంద్రసేన మహారాజా, సరే పరులను పాలనతుల పంచంగా తిథులు మాత్రం నామ నక్షత్రం శుక్రవారం చక్కని ఏడు రోజు నీ కొడుకు జన్మించిండు. నీ కొడుకు పేరు నర్యాంసరాజు కని.
కానీ అప్పుడు అన్నాడు ఇంద్రసేన మహారాజు, బ్రాహ్మణయ్య కని అన్నావు, కని అన్న కారణం ఏంది, మరణం వలికేంది? మరి ఆగు అన్న కాడ ఆలస్యం ఉంటుందట. కని అన్న కారణం చెప్పవయ్యా మాకు.
చెప్పుతే ఒక బాధ ఉన్నది, చెప్పపోతే ఒక బాధ ఉన్నది అయ్యా.
అయ్యా చెప్తే ఆ మార్గాన్ని ఇంకో మార్గం వెనుకలాడుకుంటాం, దాని మార్గం ఏందో మాకు చెప్పమని ఆయన చెప్పమని మాకు ఎట్లా తెలుస్తుంది తండ్రి?
కానీ నర్యాంసరాజు కని అంటే ఈ పేరుతోటి తండ్రి వెళ్తే తండ్రి గండం, తల్లి వెళ్తే తల్లి గండం.
మా కొడుకు అవయరాల గండం పుట్టిండ అయ్యా, ఆ పేరు వ్యాధులు మరొక పేరు పెట్టవయ్యా.
సరే పర్వాలేదు అన్నాడు. మళ్ళా పంచంగాలు చూసినాడు. బాలుడుగా మన ఇంత ఇంత రాదు అంటే ఎప్పుడు పేరు పెట్టానా? గానాడు ఎత్తలుగా బ్రాహ్మణ తొట్టగట్టుకున్నది ఆ తల్లి. ఈ ఇంద్రసేన మహారాజు ధర
మరి లాలిపాట జోపాట వాడుకున్నారా? ఆ ఇంద్రసేన మహారాజు కచ్చిన కాడికి వచ్చి తాలింపు గట్ట కొట్టి రాజ్యం వెళ్తాడు.
అయ్యా ఇంద్రసేన మహారాజు నమస్తే.
నమస్తే అయ్యా. నమస్తే నాయన.
కనుక మాట, నీ కొడుకు పేరు ఏం పేరు పెట్టాం?
ఏ మాట నాయన? మీరు రాలేదు బిడ్డ కొడుకు పురుడుకు
పురుడికి వచ్చినాం వెనకట్లెక్కనా?
మరి ఎందుకో
ఇప్పుడు మూడు గంటల ఫంక్షనా, పొద్దుకంగా పురుడు పేరు పెట్టుడా? వెనకట పొద్దుకంగానే పురుడు పెట్టేది, పొద్దుకంగానే డిన్నర్ పెట్టేది, పేరు పెట్టేది.
పేరు పొద్దుగానే పేర్లు పెట్టింది. ఇప్పుడు పొద్దు
ఇప్పుడు ఇప్పుడు మూడు గంటల డిన్నర్ గట్లా మా పేరు పెట్టాక లేవు, తిన్నాం వచ్చినాం.
పొద్దుకంగా పేరు కానీ అంతే కదా. వారి బిడ్డరా
చూడు, ఏ ఫంక్షన్ కన్నా మంది కనబడతారా?
కనవాడు
అన్నం పెట్టేటప్పుడే గుంపులు గుంపులు కనబడతారు. మళ్ళీ అర్ధ గంట అయిపోతుంది కదా ఎక్కడ అక్కడ ఉజాబ్.
అంతే. పేరు పెట్టినాక ఎవరు ఉంటలేరు.
ఇదివరకు పెళ్లికి వచ్చి అన్నే ఉండేది రెండు మూడు రోజులు.
బస్సు లేక మళ్ళా బస్సు పోతే మళ్ళా బస్సు దొరకలేదా?
ఇప్పుడు ఇప్పుడు ఫంక్షన్ అరే అన్నం డిన్నర్ పెట్టినప్పుడు చెప్పు, ఒక్క మిస్ కాలి అంత అత్త దగ్గరనే ఉన్నా ఒక్కటే మిస్ కాలి, ఫోన్ కూడా అవసరం లేదు.
ఇప్పుడు చేతిలో సెల్
పెళ్ళి అప్పుడు మందే కనబడదు. నీకు అన్నం పెట్టేటప్పుడు చూడు ఒకరే లైను అంటావు,
అంతే, చేతిలో సెల్ అయింది, చేతిలో బండి అయింది, అటు ఇటు వస్తారు వాళ్ళకి.
అది అంతే.
కానీ బిడ్డ అట్లనా నా కొడుకు పేరు చింతపూరాజురా.
పేరు పెట్టలేం.
లేదు మీరు నవ్వుతానేదిరా.
ఏ చింతపూ రాజా, ఓ గునుక పువ్వు అని పెట్టపోయాను, ఓ తుమ్మ పువ్వు అని పెట్టపోయాను.
ఓ తంగడి పువ్వు అని పెట్టపోయినా.
ఆ ఏ చింతపూ రాజా అని మా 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 శుద్ధంగా వెళ్తారే. నా కొడుకు పేరు అనిల్ కుమార్, అనిల్ కుమార్.
నా కొడుకు పేరు సునీల్ కుమార్.
అగో అది లెక్క. మా ఎట్టున్నాయి పేర్లు, మీ రాజులు ఎట్టున్నాయి.
గట్ల పది మంది పత్తులు ఎక్కడ పెట్టినప్పుడు రాజుకు తించుకరా అనిపించింది. వారి బిడ్డలారా, నా కొడుకు పేరు చింతపూ రాజు కాదు, జన్మ రాసే పేరు నా కొడుకు పేరు నర్యాంశరాజు అన్నాడు. నర్యాంశ
జన్మలాభం వచ్చిన నా కొడుకు పేరు నరియంస రాజు అన్నాడే. రాజుకు ధనమై రోగం వల్ల
వల్ల ధనమై రోగములా రోగములా మీటమై కలుపుకోనే గవలారు ఒళ్ళు గిర్రన్న తిరిగే తలులారా
వారి మన రాజెట్ల చేత్తను రాజెట్ల చేత్తను రాజు బతికదట్టు లేడని వాళ్ళు రాజును ఎత్తుకొని ఎత్తుకొని భవనాల వేడిగా వచ్చినారా.
ఎత్తుకొని
భవనాల వేడి గట్టిలు కుర్చేసి కూర్చుండ పెట్టిన కుర్చీ కొరగా పెట్టిండు ఇన్న రాజును.
పెట్టిల్లు.
అమ్మా ఇంద్రావతి, అమ్మా ఇంద్రావతి, ఇల్లు ఇద్దరు చెరువు కండి వాయని భర్త బతికట్టు లేడు రమ్మన్నారు.
అప్పుడు ఇంద్రావతి దేవి తొట్టెల కొడుకు అటు మాత్రం చింతపూరాజుని ఎత్తుకున్నది. నీ ఇల్లిట వెంది తెరువు కంటి వెంది నీ భర్త అయిపోయే జీవనాల మీద ఉన్న ఉరికిరా తెల్లన్నప్పుడు కొడుకుని ఎత్తుకున్నది ఆ తల్లి ఇంద్రవతి గిద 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 భర్త వేడి గురికి వచ్చిందే. ఓ నానా నాదా ఇంద్రాసేన రాజా, ఏందయ్యా కింది గుడ్డు మీద ఎత్తన మీది గుడ్డు కింద ఎత్తన ఏమనిపిస్తుంది అయ్యా?
జన్మాన వచ్చిన పేరు పెట్టి పేరు పెట్టి పిలిచినందుకు దొంగగా తట్టుకుపోతాను బామ్మ. ఇక నేను బతకలేనే ఓ బామ, ఓ బామ్మ ఇంద్రవాతి ఇంద్రవాతి, కళ్ళల్ల ఏడు వేల ఎములైన నన్ను రమ్మంటే విలవట్టే ఓ బామ, యములతోటి పోతున్నా ఓ బాము, మన కొడుకు పైలవమ్మ ఓ బామ, నువ్వు కొడుకును కొట్టవోకు కొట్టవోకు, నువ్వు కొడుకును తిట్టవోకు తిట్టవోకు, నువ్వు కొడుకును దాదుకోవే ఓ బాము, ఇక నా ప్రాణం పోతుంది ఇంద్రవతి. ఇక వీలై
మాట వెనక మాట మాట వెనక మాట చెప్పుకుంటా ఇంద్రాసేన రాజు మరి కొడుకు ముఖం బిడ్డ భార్య ముఖం చూసిండు. విల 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 కొట్టుకొని ప్రాణాలు విడిచిండు ఇంద్రసేన రాజు.
నాద నాకవ్వలేదు, అయ్యలేడు, అన్న నాకు మాత్రం ఉండలేని సంబంధం అయిపోయింది. నాదా చేసుకున్న భరతవు అన్ని విధాలు నేనున్న బామాయికి నీకు ఎలాంటి బాధ లేదన్నవయ్యా. నాదా నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదన్నా, నేనేడా పోతనాదా ఓ నాదో, అవ్వ బలగంబులేనే ఓ నాదో,
బాబు నాయన
అయ్య బలగంబులేదే ఓ నాదా. లేక లేక మన కడుపులో ఒక్క కొడుకు నాదం, కొడుకు ఇరవై ఒక్క దినం వెళ్ళింది, కొడుకు పేరు పెట్టినాం. ఈ కొడుకు ఆటలు చూసినావా, కొడుకు పాటలు చూసినావా? నాదా పాపంట నీ కొడుకు పిలిచినాడా, రమణీని నాదనాద ఓ నాదో, అయ్యంట నీ కొడుకు పిలిచినాడా, వీరి నాదనాద ఓ నాదో, నా గుడి పుదమల్ల ఓ నాదా.
అమ్మా ఇంద్రావతి, ఏడితే నీ భర్త లేచెత్తాడా? లేచిరాడు. కానీ చుట్టాల బలగం బంధుతో రేపు సావు మతలా పంపుతాం అంటే, అయ్యా నాకు ఎక్కువ లేరు నా అన్న బల్లాన్ రాజు ఉన్నాడు, బల్లాన్ రాజుకు మతలావు చేయండి నాయన అన్నాడు. మనిషికి ఆనాడున్న కోపం ఈనాడు ఉంటుందా? ఎప్పటి కోపాలు ఉన్నాయి మనుషులకు. అరే వారే నేపాల్ నగరం పోయి ఆ బెల్లరాజు చెప్పద్దు,
అవు చెప్ప చెప్పదా?
బల్లారాతో చెప్తే వాడు అత్తే
బెల్లాని రాదు కాదు, బల్లాని రాదు, బల్లాని రాదురా.
ఆ ఏదో రాజు అని చెప్పేద్దాం.
వాడు అత్తే ముందు రోజు దానం చెప్తారా?
అవు
పోయి చెప్పుదాం.
వాళ్ళ ఆడి వల్ల ఆడి వల్ల చలో
ఆడి వాళ్ళే పోయి ఎగరుతారు.
వాళ్ళు బయలు రావటనా? అరడే కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురే రాత్రి, కృష్ణుడెదురే రాత్రి.
మీరు ఎందుకు ఎగురుతారో వెళ్తాను చలివా వల్ల చలి.
ఎందుకో
ఆ పట్టిండు కృష్ణయ్య రాత్రి, నా పడితే కొంగ రాత్రి, నా పడితే కొంగ రాత్రి.
నువ్వెప్పుడు కూర్చుంటావు?
ఆ బొంజర మందం ఉన్నాయి కూర్చో.
గంతగానం బలకుంటే ఏం బాయ్ మరి.
ఆ ఇడు కృష్ణయ్య రాత్రి, కొంగ నాయుడు రాత్రి, కొంగ నాయుడు రాత్రి.
నీ కొంగు నేను ఇడువా గోపిక, నిన్ను గోపియా గోపిక, నిన్ను గోపియా గోపిక.
పాలవై గొల్లబామ రాత్రి పాలన్నావయ్యే రాత్రి పాల పాలన్నావయ్యే రాత్రి
సిరి పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాదాన్నిరా పాదాన్నిరా కృష్ణయ్య.
పెరువై గొల్లబామ రాత్రి పెరగల్లావయ్యే రాత్రి పెరగల్లావయ్యే రాత్రి
సిరి పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలకిచ్చిన కృష్ణయ్య పెద్దలకిచ్చిన కృష్ణయ్య.
పల్లవై గొల్లబామ రాత్రి పల్లల్లావయ్యే రాత్రి పల్లల్లావయ్యే రాత్రి.
ఏ రాత్రి చల్ల మా ఇంట్లో కృష్ణయ్య సాగలకిచ్చిన కృష్ణయ్య సాగలకిచ్చిన కృష్ణయ్య. చల్ల మా ఇంట్లో కృష్ణయ్య సాగలకిచ్చిన కృష్ణయ్య సాగలకిచ్చిన కృష్ణయ్య.
ఎంత కృష్ణయ్యో అనుకున్న తర్వాత ఇంద్రశీల నగరం నుంచి నేపాల్ నగరం వచ్చానమ్మా. ఆ కత్తిరికాడు బల్లం రాజు. అయ్యా దండమయ్య బల్లం రాజా నమస్తే, మాది ఇంద్రాశీల నగరం.
ఎవర్రా అయితే ఏందో
అయ్యా మీ బావ చచ్చిపోయాడు
ఎవరు
మీ బావ ఇంద్రసేన రాజు.
ఇంద్రశీల రాజు.
ఏంటి
మీ బావ ఇంద్రశీల వచ్చి నువ్వు వచ్చి ధర్మంగా దానం
నా బావో
రావయ్యా, రా చెల్లెడతాను రావయ్యా.
ఏ రే బావ దచ్చినంటే గిట్ల ఏడ్చుకుంటే ఉరికొచ్చే బామ్మది లెక్క కనబడతానా? నాకు బావే వర్రా. నా అవ్వ దచ్చినాడే నా చెల్లె దచ్చింది, నా అయ్య దచ్చినాడే నా బావ అన్నాడు దచ్చిండు.
వచ్చింది
నాకు బావ లేడు, చెల్లె లేడు, నాకెవ్వరు లేడు.
నేను గుడ్లు వెక్కి గడ్డ కాలే
ఏ గురు పీకురా.
కనుగుడ్లు. వీడు బావ వచ్చిండు రాను మనిషి ఉంటారా?
అవు
వీడు సబాజి మగవాడు అయినా వీడు వచ్చినా కానీ ఆయన జీవి సర్గం అంది.
అవు చెప్పుదాం పారా.
వీడు పాపగారు లంజ కొడుకు పోతే వెనక మరి ధనయ్య వచ్చారు. ఇంద్రశీల నగరమైన వాళ్ళుడానే వస్తున్నారా.
వచ్చినారా ఇంద్రసేన నగరమైన
ఇంద్రశీల నగరమైన వెనుక మరి ఇంద్రసేన నగరం వచ్చారు. బిడ్డ ఇంద్రావతి దేవి
అయ్యా మా అన్నత్తన్నా ఆయన
అత్తలేదమ్మా, మేము ఒక మాట అంటే ఈ మాట చెప్తే మీ బావ చచ్చిపోయాడు అయ్యా, నువ్వు వచ్చి ధర్మంగా దానం చేసుకోమంటే నేనెందుకు అత్తరా? నా అవ్వ చచ్చింది అంటే నా చెల్లెలు చచ్చింది, నా అయ్య వచ్చిందంటే బాగా లంచకొడు చచ్చిండు, నాకెవ్వరు లేనని మా పోయిన వల్ల మనం కొట్టి తిట్టి ఎల్లగొట్టిండు. వాడు పాపకాడు అన్నది మీ అయితే అనలేం కదా, మీరే అన్నదనుకో బిడ్డ, మీ భర్తను ధర్మంగా దానం చేస్తాం,
వాడు పాపాత్రుడు బిడ్డని అన్న కదా, అటు మాత్రం అవ్వ చచ్చినాడు చెల్లె చచ్చింది, మా బాబు చచ్చినాడు బావ చచ్చింది. వాడు రాడు బిడ్డ, అయ్యా నీ భర్తనే దాని చేతి సేపు ఉంటుందో అన్న.
నేను దానం చేస్తాం బిడ్డపా.
ఓరి అన్న బల్లాని రాజా, ఎంత కోపాలు ఉన్నా ఎంత తాపాలు ఉన్నా ఆపద వచ్చిన రోజు మరి చచ్చినాడు, మరి ఎంత శత్రువైనా కానాడు కలవత్తరాట అన్నయ్య. ఇయ్యల నా భర్త ప్రాణమైందంటే నా భర్త సాగునానంటివాను. ఆనాడు నీ కాళ్ళు మొక్కి అన్నయ్య నీ నోటి జీవన పెట్టు అంటే పోయిన కాడ నీ భర్త చత్తడా పొద్దుగాల ముండమైతవా అన్నవన్న. అప్పటికి ఇప్పటికి అన్న నీ నోటి వాక్యం నాకు తప్ప బాయనే అన్నో. ఈయన అన్న రాకుంటే నా భర్త ఎంతసేపు ఏట మాత్రం ఇంటి ముందు ఉంటాడు. ఇరవై ఒక్క దినం వెళ్ళిన కొడుకు నా కొడుకు ఎట్లా ముందు నడతాడు. పచ్చి బాలంతరాలు కొడుకును బాబా కట్టుకొని జీపుల్లో పట్టుకొని ఒలికిళ్ళ గడ్డకచ్చి మూడు తవ్వుల కాడ అక్కడ మాత్రం కట్టేసి వట్టి కట్టే చూడ వారేసి పచ్చికట్ట పట్టుకొని ఇంటికి అత్తే ఇంటి ముందు పచ్చికట్ట పేడ సిద్ధం వేసి పట్టు పట్టుమని భర్తని పేడలో వాడబెడతా ఎలా రాగుండి నా భర్త ముండ సావు ముచ్చే సావు తెచ్చి బల వీటికి భర్త సేపాన్ని ఎవరెత్తి గుర్తుపోయినా గుర్తుండే పెట్టి పంచదార నీళ్ళతోటి దిగ స్నానం చేయించి కొత్త దోతి కొత్త ముచ్చట తలబొట్టు తెల్లించి భర్తను పేడ పట్టుమని పేడల వండ పెట్టి మరి అయ్యయ్యో అగ్గికుండా తల్లి అంటే మాత్రం చేతికి చేపుడు కొడుకులు ఎత్తుకొని భర్త ముందు నడుతున్నది.
ఉన్నదమ్మా
అయ్య గోవింద గోవింద అన్నారు ఓ దేవుడా. భర్త నల్ల వెత్తుకొని వెత్తుకొని అగ్గిబండ చేత పట్టి ఇంద్రవాతో కొడుకుని ఎత్తుకొని తల్లి ఇంద్రవాది భర్త ముందు నడుతుంది ఓ దేవుడా. నువ్వు ఇల్లు వెళ్ళిపోతూ ఉంటే ఓ రాదంగా ఇల్లు సీదా అవుతుంది ఓ రాదో. వాడెళ్ళిపోతూ ఉంటే ఓ రాదంగా వాడ తిన్నా పోతున్నది ఓ నాదో. ఎన్నడత్తవాని నాదా ఓ రాదంగా ఏదో చూడన్నే ఓ నాదో.
ఏ దారి చూతును అనాలన్నా అయ్యా నీ జంట నా జంట వాసినా అవ నాకు లేకున్నా అయ్య లేకున్నా అన్న కాదన్నా.
చూడండి ఓ.
మరి అయ్యయ్యో ఐదో తనం నా భర్త నన్ను సత్యంత కాలం నా తోడు నీడ నా భర్త నాకున్నాడు, సాదుకున్నా చంపుకున్న నా భర్త నాకున్నాడు, నా నెత్తలు ఇస్తారా ఉన్నది నా భర్తే దిక్కని భావించుకున్నానయ్యా. నా గోటెడు కుంకుమ రాదా ఓనాదో నువ్వు కొంటబోతివయ్యా ఓనాదన్నా. మరి అయ్యయ్యో భర్త లేని ఆడిదానికి బహునిందలు అన్నారు. ముగ్గురున్న కాడ ముచ్చట పెడతారు, నలుగుట నమ్మకుంటా. మరి పది మందిలో నానా బతుకు బతుకుతనం ఏతివా. వాళ్ళ పొద్దుగానే ఉండని ఏ తిరుమలాదా ఈ కొడుకు పొద్దు పడిచిన కాడున్నాడు. ఎన్నడ తెల్లారు ఎన్నడ పొద్దు ఊకు. అందుకే అన్నారు నాదా ముండదాయన కొడుకు ముగుదాడు లేని ఎద్దు అన్నారు. నేను ముండరయ్యి ముంగిళ్ళు నేనుడుతురా, రండనాయి రాజ్యం అల్లా నేనెల్లురా. నా గాడి పుట్టుక పాడువాడా పాడువాడు ఆడి పుట్టుకే రద్ది పుట్టుకో అన్నారు. ఆడి పుట్టుక పుట్టరాదు అవతారం ఎత్తరాదు. అమ్మా ఏ దేవుని పూజ చేసి నన్ను కన్నావు, ఆ భగవంతుడు నాకు ఈ రాత ఎట్ట రాతిరా. ఇయ్యా ఉలికిల్ల గడ్డ కల్లారానవతే ఇప్పుడు ఎల్ల మరి కాడ గోవిందని బేడ దించిల్లు. దింపుడు ఎల్లవన్నది ఆనాడు పుట్టింది ఈనాడు కాదు. దూరం ఉన్న వాళ్ళు లాస్ట్ చూపు ఆఖరి చూపు చూసే కొరకు అన్నారు. ఇయ్యా గోవింద అన్నారమ్మా ఓ.